హలో అండి, అందరికీ నమస్తే. హిందువులు పూజలలో ఉల్లి వెల్లుల్లి వాడరు. దాని వెనుకున్న రహస్యం ఏమిటి? ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని సామెత ఉంది. అయితే హిందూ సంప్రదాయం ప్రకారం ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు చేసేటప్పుడు ఉల్లి, వెల్లుల్లి, మసాలా లేని ఆహారాలే తీసుకోవాలనే నిబంధన పూజలు, వ్రతాలలోనే కాదు, ఆచారాలను నిష్టగా పాటించేవారు చాలామంది ఉన్నారు. కొంతమంది ఉల్లి వెల్లుల్లితో చేసిన ఆహార పదార్థాలని తీసుకోరు. అసలు ఈ విధమైన సాంప్రదాయం ఎందుకు వచ్చిందో, పూర్వీకులు ప్రత్యేక సందర్భాలలో వీటిని తమ ఆహారంలో ఎందుకు నిషేధించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. ఆయుర్వేదం ప్రకారం మనం తీసుకునే ఆహారం మొత్తం మూడు భాగాలుగా విభజించారు. అవే సాత్విక, రాజసిక, తామసికం. ఇవి ఒక్కో గుణం పెంచడం, తగ్గించడం చేస్తాయి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం, మసాలా దినుసులు ఇంకా కొన్ని మొక్కలు రాజసికత్వానికి చెందినవి. వీటిని తీసుకోవడం వల్ల కోపం, ఏకాగ్రత లోపం కలుగుతాయి. నిష్టగా ఉండే వారి మనసును ఇవి మళ్లిస్తాయట. అందుకే ప్రత్యేక సందర్భాలలో, ముఖ్యంగా ఎక్కువసేపు ఏకాగ్రతతో చేయాల్సిన పూజలు, వ్రతాలలో ఆహారంలో వాటిని నిషేధించారు. ఉల్లి, వెల్లుల్లి పెరిగే ప్రదేశం శుచి శుభ్రత లేకుండా ఉంటాయని, అందుకే వాటికి దూరంగా ఉంటారు. Thanks for watching.